Sammakka Saralamma జాతరలో కోయదొరల పంచాంగం అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక్కడ మనం చూడవచ్చు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారు ఇక్కడ కోయదొరలకు సంబంధించి ఇక్కడ జాతకాలు అడిగి తెలుసుకుంటున్నటువంటి విషయాన్ని మనం చూసుకుందాం. ఇక్కడ కోయదొర గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఈ యొక్క జాతకాలు ఏ విధంగా చూస్తుంటారు, ఎప్పటి నుంచి మీరు ఈ యొక్క ఆచారాన్ని పాటిస్తున్నారు, ఇక్కడ ఏమేమి వనమూలికలు దొరుకుతుంటాయి?
65 నుంచి అమ్మవారు మాది భక్తి. 72 ఏళ్ళ వయసు నా వయసు. 65 ఏళ్ళ సంధి ఇప్పుడు అమ్మవారి భక్తిలో ఉన్నా నేను. తెల్లెంపలి, నల్లెంపలి, తెల్ల వజనీక, నల్ల వజనీక, కంక వజనీక, మద్ది వజనీక, ఇప్ప వజనీక, ఇసముట్టి పండ్లు, నాగముట్టి పండ్లు, నాగదుందనము, నాగవార్యము, సోలమద్ది, తెల్ల మద్ది వేర్లు. అప్పటి నుండి ఎవరు ఏ భక్తులు వచ్చినా వాళ్ళకు వస్తుండ్రు. వాళ్ళు 5 ఇచ్చినా, 5 ఇచ్చినా, 10 ఇచ్చినా, పావలం ఇచ్చినా వాళ్ళ మనసుతోని ఇస్తున్నారు, ఉపదేశం ఇస్తున్నాం. వాళ్ళ మేము ఇచ్చింది వాళ్లకు మంచి అవుతున్నది, భక్తి చెప్తున్నారు, వాళ్ళకు కూడా సంతోషం జరుగుతుంది, మా దగ్గరికి వస్తున్నారు.
అంటే మీ పూర్వీకులు కొన్ని రకాల పిలుపులు పిలిచేవాళ్ళు, కుర్రో కుర్రు లాంటి ఇట్లా, అంటే వాటిని ఇంకా ఇంకా ఏ ఏ రూపాల్లో ఇంకా పిలుస్తుంటారు?
అప్పుడు వేరే ఉండే, కుర్రు కొండ దేవర, కోయ దేవర, కుర్రు అమ్మ సమ్మక్క సారలమ్మ పగిడిద్దరాజు, కుర్రు కొండమ్మ ఇట్రా, ఓ సీతమ్మ ఇట్రా, కుర్రు కొండ దేవత ఇట్రారా అని. ఇప్పుడు కొద్దిగా సామర్థ్యం అయింది కాబట్టి ఇక్కడ రా తల్లి చూడండి రా మా చెట్టు చూడండి ఇప్పుడు చెప్తున్నాం. అప్పుడు కుర్రు కొండ దేవర మూలికలు, అమ్మవారి చెట్టు క్రియలు అని అంత పిలువంగా కూడా వాళ్ళు కూడా కొంచెం భయపడతారు. భయపడ్డా కానీ ఎవరో వాళ్ళు తెలిసిన వాళ్ళు జర బలంగా వాళ్ళ మనసు నిమ్మలం ఉన్న వాళ్ళు తీసుకుంటూ పోదు. వాళ్ళు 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 ఇట్లా చెప్పుకుంటూనే బలగం ఇచ్చింది, మాకు అదృష్టం పెరిగింది. ఆ నుంచి ఇదే.
అంటే ఇప్పుడు వచ్చిపోయే భక్తులంతా కూడా మీ దగ్గర ఎక్కువగా ఏ సమస్యలు చెప్తున్నారు, ఏ విధమైనటువంటి వనమూలికలు వారికి ఇస్తున్నారు మీరు?
వాళ్ళకి అన్ని తీరులా అమ్మవారి అనుగ్రహం, అమ్మవారి ఇచ్చిన అనుగ్రహంతో అమ్మ ఊరికెళ్ళి తెచ్చినాము. చిన్నపిల్లలకు, బాలాగ్రహాలకు, భయపడ్డోళ్లకు, శ్రమపడ్డోళ్లకు, చదువుల పేలైన వాళ్ళకు, మనిషి నిమ్మలం లేని వాళ్ళకు మూలికలు ఉన్నాయి తెచ్చినాము. అమ్మవారి అనుమతులు తెచ్చినాము. మొన్న పోయింది అమాస, అమాసకు తెచ్చినాము. అన్ని విధాలు ఇస్తున్నామమ్మ. మీ పిల్లలకు కట్టుకోండి, మీ ఇంటికి కట్టుకోండి, మీకు షాపులకు కట్టుకోండి. మీరు చేసే పనులల్లా మీకు ఏ నదరున్నా, ఏ జిస్టున్నా, ఏ బాధలున్నా, ఏ కష్టాలున్నా అమ్మ ఇచ్చిన వనమూలికనే, అమ్మ పేరు మీదనే మేము ఇస్తున్నాము. మీకు మంచి జరుగుద్ది, తీసుకోండి. వాళ్ళు 10 ఇచ్చినా 25 ఇచ్చినా తీసుకుంటున్నాం, ఇస్తున్నాం. సంతోషం. ఏబీపీ ఛానల్ పేరు శైలేందర్, ABP channel Shailender.
నా పేరు శైలేందర్.
నీ రాశి కుంభరాశి, నీది వరుగు అశ్వం వరుగు, ఆనందాన్ని ఢీకొట్టి ముందుకు ముందు ముందు ముందుకు పోయాల్సిన అవసరం ఉంది. మధ్యన కొద్దిగా దుండ్రకూలు కొద్దిగా దూరం చేస్తాను, మనతో ఏం కాలే. స్వయం కృషిగా పనిచేసినావు శైలేందరు, నువ్వు సంతోషంగా పైకొస్తావు. నీ ఛానల్ కూడా ముందుకు పోతుంది. జనాలు కూడా మీ గురించి చాలామంది జనాలకు కూడా తెలుస్తున్నది. మీ ఛానల్తోని సొంతంగా సంబరంగా పైకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. జై కొండదేవర.
కోయదొరల దగ్గర తాయెత్తులు తీసుకోవడం, పంచాంగం చూపెట్టుకోవడం లాంటివి చేస్తున్నారు. అయితే మనం ఇక్కడ స్థానికంగా కొంతమంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఇద్దరు ఏమన్నా చెప్తారు?
ఏం ఏం అలా ఏం లేదు, ఇలానే వృత్తి వ్యాపారం మంచి కలగాలని అలా కడుతున్నారు అంతే. బిజినెస్ మంచి జరగాలని.
సంపద ఇలా రావాలని గత 2012 సెంచరీలో వార్ జరిగింది కదా, అప్పటి నుంచి మా పెద్దవాళ్ళు చెప్తుంటారు సమ్మక్క సారక్కను మొక్కితే చాలా మంచి జరుగుతుందని. మా అమ్మమ్మ ద్వారా, మా నాయనమ్మ ద్వారా మాకు కొయ్యదారు వల్ల ఇట్లా మంచి జరుగుతుంది, వాళ్ళ నుంచి చెప్పించుకుంటే అని చెప్పి మాకు చిన్నప్పటి నుంచి నేర్పిస్తుండే. అది వచ్చి ఎవ్రీ ఇయర్ ఎవ్రీ 2 ఇయర్స్కి వచ్చినప్పుడు మేము కొయ్యదారు వాళ్ళ దగ్గరికి వచ్చి ఇట్లా చెప్పించుకుంటూ ఉంటాం. మాది ఫ్యూచర్ ఎలా ఉంది, ఇట్లా మన మంచి జరుగుతుందా, సంపద, జాబ్స్ సెటిల్ అవుతామా లేదా, జర వాళ్ళు చెప్తే మేము కొన్ని ఆల్మోస్ట్ 70% 80% జరుగుతాయి కూడా. అదనే మేము పాటిస్తూ ఉంటాం వాళ్ళు చెప్పినవి అన్ని కొన్ని.
జై సమ్మక్క సారక్క కి జై. జై సమ్మక్క సారక్క కి జై.
ఎక్కడి నుంచి వచ్చారు?
సమ్మక్క సారక్క కి జై.
తమ యొక్క సమస్యలు చెప్పుకుంటూ ఇక్కడ జాతకాలు చూసుకోవడం, అదేవిధంగా ఈ యొక్క వనమూలికలను తీసుకోవడం జరుగుతుందని అయితే కోయదొర కూడా చెప్తున్నారు. మేడారం సమ్మక్క సారక్క జాతర నుండి శైలేందర్, ABP Desam.